శ్రీ గురుభ్యో నమః. శ్రీ సూర్యనారాయణాయ నమో నమః. నరఘోష నరదృష్టి తొలగాలంటే ఇప్పుడు నేను చెప్పే రెమెడీ చేయండి. చాలా చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది అమావాస్య రోజున మాత్రమే చేయాలి. అది వారంతో సంబంధం లేదు. అమావాస్య గడియలు ఉంటే చాలు. అమావాస్య రోజున ఏడు ఎండుమిరగాయలు, ఒక నిమ్మపండు, జీడిపిక్క గింజలు ఒక ఐదు, తేలుకుండుకాయలు అంటాం కదా, ఇలాగ తేలుకొండు తేలుకుండుకాయ మనకు పూజా సామాగ్రి షాపులో దొరుకుతాయి. తేలుకుండుకాయలు ఒక ఐదు, ఒక నల్లదారం, అంతే. అమావాస్య రోజు ఉదయమే ఇవన్నీ పట్టుకుని ఏడు ఎండుమిరకాయలు, ఒక నిమ్మపండు, తేలుకుండుకాయలు ఐదు, నల్ల జీడి పిక్క గింజలు ఒక ఐదు, నల్లదారం, ఇవన్నీ దోసులతో పట్టుకుని మీ ఇంటి దగ్గర కానీ వ్యాపార స్థలం దగ్గర కానీ ఎక్కడైనా సరే మీరు ఎక్కడ కట్టాలనుకుంటున్నారో అక్కడ సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకుని ఓం నమో భగవతే శ్రీ సూర్యనారాయణాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ మూడు ప్రదక్షిణలు మీ చుట్టూగా మీరు మూడు ప్రదక్షిణలు చేసి సూర్యనారాయణకి నమస్కారం చేసుకుని, అయ్యా నా ఇంటికి లేదా నా వ్యాపార స్థలానికి ఉన్న నరఘోష, ఈ నరదృష్టి తొలగిపోవాలి, ప్రత్యక్ష దైవమైన నీ పాదాలకు నమస్కారం చేసి నీ పాదాల సాక్షిగా వీటిని నా వ్యాపార స్థలాన్ని కట్టుకుంటున్నాను లేదా నా ఇంటికి కట్టుకుంటున్నాను, ఎలాంటి నరదృష్టి నరఘోష తగలకుండా చూడు స్వామి అని నమస్కారం చేసుకుని ముందుగా నిమ్మకాయ ఎండుమిరపకాయలు ఏడు కూడా ఈ నల్లదారానికి గుచ్చి, ఆ పైన ఒక నిమ్మకాయ గుచ్చి, ఆ పైన నల్ల జీడి పిక్క గింజలు ఐదు కూడా గుచ్చి, ఆ పైన ఈ తేలుకుండకాయలు గుచ్చాలి. ఆ దారాన్ని పట్టుకెళ్ళి మీరు ఇంటి దగ్గర కడదామనుకుంటే ఇంటి దగ్గర, లేదా మీ వ్యాపార స్థలంలో మీ షాపు దగ్గర కడదామంటే మీ షాపు దగ్గర ఆ రోజు రాత్రి సూర్యాస్తమయం సమయానికి కట్టాలి. ఇదే విధానం. ఇది మరలా అమావాస్యకు కూడా ఇదే విధానాన్ని కొనసాగించాలి. ఇలా చేయటం వల్ల ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ యొక్క అనుగ్రహం చేత మీకు కానీ మీ ఇంటికి కానీ మీ వ్యాపారానికి కానీ ఉన్న నరఘోష కానీ నరదృష్టి కానీ తొలగుతుంది. ఇది మొదలంటూ పెడితే ప్రతి అమావాస్య కూడా కొనసాగవలసిందే. ఇలా చేస్తే మీకున్న నరఘోష మొత్తం కూడా పటాపంచలైపోయి దృష్టి దోషాలన్నీ కూడా దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది చాలా చిన్న రెమెడీ, అందరూ చేసుకోవచ్చు. చక్కగా ఆచరించండి, మంచి ఫలితాలు కలుగుతాయి. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.